నానేడమ్మా ముందు లోపలికి రాడు మీ ఆయన కూడా పిలవండి అమ్మా ఈ మాట్లాడతాం బాబు ఇది పెండ్లిల్లు ఈడ గొడవ చేయడం మంచిది కాదు మా పరువు పోతుంది పరువు ఏందమ్మా పరువు మీ కూతురు మీతో ఒకటి చెప్పాలని మౌని చెప్పు మౌని అదే నా కూతురుతో నేను మాట్లాడతా నువ్వు వెళ్ళు బాబు అసలు మీ కూతురుతో ఎప్పుడన్నా మాట్లాడిరా అమ్మా మీ కూతురు ఏ అబ్బాయితో మాట్లాడింది ఏం బట్టలు వేసుకుంటుంది ఏడిపోతుంది అంద సార్లు అడుగుతారు కానీ మీ కూతురు ఎందుకు తింటలేదు ఎందుకు ఆడుకుంటలేదు ఎందుకు భయంగా ఎప్పుడైనా అడిగిర్రా అంకుల్ పిలుస్తుండు అంటీ ముద్దు చేస్తుంది అంతే చెప్తారు కానీ అలాంటి ఎందుకు ఇష్టం లేదు వాళ్ళ ఎందుకు పోతలేదు అని ఎప్పుడైనా అడిగిర్రా పరువు పెంపకం అంటే ఇరవై ఏళ్ళ కూతురు ఎవరిని ప్రేమించడం కాదమ్మా పదేళ్ల పాప కూడా కష్టం చెప్పుకోవడం మాట్లాడమ్మా అమ్మనే మాట్లాడుకుంటే ఇంకెవరు మాట్లాడతారు

ఏం నాటకం షురు చేసినవి ఏమ్రా తాగున్నావా కళ్ళు దొబ్బినయనీ చూడ్రా చూడు నీ బిడ్డ నాటకాలు కానిస్తలేవా నాంటింట్లోకి తీసుకొచ్చింది రే విక్తకొంతని పెళ్లి చేసి కాళ్లు గడికి మంచమేమంటది చేస్తావా ఎవడై ఎవడఅకులంట కొడ చిన్న పిల్ల జీవితం నాశనం చేసి నాటకాలు ఆడునారా

మాట ఎన్ను బాబు ఇద్దరు ఎడిక వెళ్ళిపోండి ఇంత బాధ కడుపులో పెట్టుకొని ఏకుంటూ బతికింది నేను అమ్మగా నేనేం చెయ్యలే ఎడికలి తీసుకుపో మనుషులే కాదు అరే మన పిల్లలు లేవుతుడు అరే అన్నింట్లో ఈడికి మౌనిక ఇంకా ఇండు మంచిది కాదు నేనున్న దానికి ఆడు బయటికి రాకముందే మీరు వెళ్ళిపోండి అన్యాయంగా ఈ పిల్ల కానీ చంపేస్తారే నా మాటను చెల్లెని నేను చూసుకుంటా దాన్ని నేను కాపాడుకుంటా మొని ఏందిదే పొలం గ్రి వెట్టి జంబా జంబా అమ్మి దుబాయ్ ఈ ఎప్పుడు దుబాయ్ ఎడిసి నిన్న తీసుకొచ్చిండా మొని తాగమ్మ తాగు మన కవే gati మా నువ్వు जल्दी राहे నువ్వు గమనా ను నడువే నడు అంతం చేసి ఇగో ఇస్ చెప్పులు కూడా లేకుండా తీసుకొచ్చిండు పది మాసాలు ¡Madre no, no. no. மாம இல கோசடற மம போறே போனி கேடற मामा முதல்ல எலி போண்டி मामा ப்ளீஸ் எலி போண்டம்மா ப்ளீஸ் எலி போற அம்மா பரைகனக சாத்ரே தலற மஹேனல ஏல ஏ சின்னது பன ம போல மனு போல தாமா ఈ శ్మానం ఆలది ఏదాలది కాదమ్మా ఏదాలది కాదు మన బతుకంత ఆలదే సచ్చేదాకా ఆలు మనం సచ్చినాక వర్లకాడు కూడా ఆలది మనది కాయ కష్టం మనది కాలు మాత్రం పెట్టద్దా పిచ్చిలేసిందా పిచ్చి లేక ఊరాలది వాడ మీద అధికారం ఆలది మన బతు ఆలది మనం ఏడుండాలి ఎవరిని చేసుకోవాలి పొలం ఎంత కమ్మాలి ఏడావాలి సచ్చాక ఏడికి పోవాలి మొత్తం ఆలే చెప్తా ఉంటే పిచ్చి లేకుండా గట్టి ఎందుకు ఎందుకు నువ్వు అల్లు వదులు హెసై నీకు ఫోన్ చేద్దాం హెల్ప్ చేస్తాడు అన్నని కూడా చంపేస్తారు అంతే నీ బాబాయ్ మనల్ని చంపేస్తాడు మీ చెల్లిని మీ అమ్మని కూడా చంపేస్తాడు ఇప్పటికే వాళ్ళని అక్కడ వదొచ్చి తప్పు చేసామనిపిస్తుంది మనం సావాలని లేదు మౌని కానీ బతుకు కోసం ఈ ఉర్కలాట మాత్రమే నాతో కాదు ఇంకా చస్తే చద్దాం కానీ తేల్చుకొని చద్దాం దొరకలేదా ముందు దాన్ని చంపడ్రా తర్వాత ఆడిని ఆడి అమ్మని చంపండి రా చూపిస్తాని నన్ను పెద్ద చెప్పే ఏం పెద్ద ముందని నిన్న చూపుతాడు చూడు చూడు

మనకే కాదు ఊళ్ళో పిల్లలు సగమంతికి పీడ పోయింది తప్ప అంది ఆయన నన్నే చేయలేస్తారా వేసుకోని పదివేలు ఇరవై ఏళ్ళు వేసుకొని వాళ్ళ ఇష్టం ఎట్లా బతుకుతాం రద్దు దూరమై నేను చచ్చిపోతా తమల కాదు రేవ తదు బతకాలి మౌని మనం బతకాలే వాళ్ళ కోసమే ఉంది ప్రపంచం కులం మతం పరు తొక్కాని లెక్కేసుకునే బట్టె బాజుల కోసం కాదు మాలు రేవంత్ ఇంకొక మాట అన్నావంటే చూడు ఆ భయం ఏదో నీ కొడుక్కి చెప్పుకుంటే ఆడిట్లా అయ్యేది కాదు నా కాసిన కాపలా ఆడి కాసుంటే నా పసుకు ఇట్లా అయ్యేది కాదు 마리또 오늘 오나게인 가도 넌 어쩔 수어마오리이 마우리 올라마오리